Hello all, welcome back to another mini vlog Bhavana official. ఏంటక్క ఈరోజు ఎవ్వరు వంట చేస్తున్నారు, ఏంటి చేస్తున్నారు అని క్లారిఫికేషన్ చెప్పండి అంటే, ఈరోజు మేము చాలా రోజుల తర్వాత ఇంటికైతే వచ్చామండి, 6 months back తర్వాత. సో మా అమ్మ చేతులతో చేపల పులుసు చేయమని చెప్పి చేపలు తెచ్చింది మా అమ్మ అయితే. ఈ చేపల పేరు ఏమంటారో కింద Comment చేయండి. మా సైడ్ అయితే గులివిందలు అంటారండి. సో ముందుగా అయితే చేపల్ని బాగా శుభ్రం చేసిన తర్వాత ఆయిల్లోని మెంతులు వేయాలండి. మెంతులు, నెక్స్ట్ మీ దగ్గర ఉల్లికాళ్ళు ఉంటే ఉల్లికాళ్ళు కూడా వేయొచ్చు. తర్వాత అందులో జీలకర్ర కూడా వేసి ఉల్లిపాయ, టమాటీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేయాలండి. అందులోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసేయాలండి. అందులోనే మా అమ్మ ఈ పంచదార ఎందుకు వేస్తున్నావమ్మా అని అడిగితే నీకు తెలియదు, నువ్వు ఊరుకో, పంచదార వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందని మా అమ్మ చెప్తుంది. సో పంచదార ఒక చిటికెడు వేసింది. దాని తర్వాత మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు పెట్టుకున్న చేపలు కూడా వేసుకొని చింతపండు పులుపు అనేది కొంచెం అంటే మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత అయితే వేసుకొని అయితే మంచిగా దగ్గరికి ఉడకనిచ్చేయాలండి. ఈ లోపు మా అమ్మ అంటుంది, చాలా రోజుల తర్వాత వచ్చాము కాబట్టి మధ్యలో మాట్లాడుతూ మాట్లాడుతూ వంట చేస్తుంది. ఈ లోపు మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారండి. సో చూడండి వీళ్ళు ఏమంటున్నారో.
Mummy sandwich ఎంత? మమ్మీ శాండ్విచ్ ఎంత హ్యాపీగా ఉందో.
ఇలా వీడియో ముందు రావడానికి అయితే కొంచెం సిగ్గుపడడంతో వాళ్ళు నా మీద చిరాకు పడుతుంది మా చెల్లి అయితే. సో ఈ లోపు అయితే మన చేపల పులుసు కూడా రెడీ అయిపోయి మేము కూర్చుని పోయాం తినేయడానికి కోసం అని చెప్పి. మా చేపల పులుసు ఎలా ఉందో మీరు ఖచ్చితంగా Comment చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా Like చేసి ఛానల్ Subscribe చేయండి. Thanks for watching. Bye.